కడప జిల్లాలో రెండు జెడ్పీటీసీ స్థానాలకు పోలింగ్ ప్రక్రియ స్వల్ప ఉద్రిక్తతల నడుమ కొనసాగుతుంది. ఓటింగ్ మొదలైనప్పటి నుంచి రెండు స్థానాల్లోనూ టెన్షన్ వాతావరణం నెలకొంది. పులివెందులలో వైసీపీ ఎంపీ అవినాష్ రెడ్డి అరెస్టుతో వైసీపీ నేతలు ఫైర్ అయ్యారు. రాష్ట్రంలో ఎక్కడలేని విధంగా పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో టీడీపీ కార్యకర్తలు రింగింగ్కు పాల్పడుతున్నారని వైసీపీ నేతలు ఆరోపించారు. ఇతర ప్రాంతాల నుండి కొంతమందిని తీసుకొచ్చి వారికి ఓటర్ స్లిప్లను పంచి ఓట్లు వేయించేందుకు ప్రయత్నిస్తున్నారని మండిపడ్డారు. ఈ క్రమంలోనే వైసీపీ కార్యకర్తలపై దాడులకు తెగబడుతున్నారని ఎంపీ అవినాష్ రెడ్డి ఆరోపించారు. అటు ఒంటిమిట్టలో నడింపల్లి పోలింగ్ బూత్ నుండి వైసీపీ ఏజెంట్లను మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అనుచరులు దాడి చేసి బయటికి పంపారని ఆరోపిస్తూ కొంతమంది ఆందోళనకు దిగారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కడప జిల్లా ప్రతినిధి యూసుఫ్ అందిస్తారు.
జరుగుతున్న రెండు జెడ్పీటీసీ స్థానాలకు అటు పులివెందుల ఇటు ఒంటిమిట్ట సంబంధించి ఎన్నికల ప్రక్రియ, పోలింగ్ ప్రక్రియ ఉదయం నుండి కూడా సజావుగా కొనసాగుతూ ఉంది. చెదురు మదురు ఘటనలు మినహా పూర్తి స్థాయిలో పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఇటు పులివెందులకు సంబంధించి అయితే ఇప్పటికే కడప ఎంపీ అవినాష్ రెడ్డిని పోలీసులు తెల్లవారుజామున అరెస్టు చేసి ఎర్రగుంట్ల పోలీస్ స్టేషన్కు తరలించినటువంటి నేపథ్యం, ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డితో పాటు క్రియాశీలకంగా వ్యవహరించేటువంటి కొంతమంది నాయకులను హౌస్ అరెస్టు చేశారు. ఈ నేపథ్యంలోనే పులివెందులలో కొద్దిగా వాడివేడిగానే వ్యవహారం కొనసాగుతూ ఉంది. ఇప్పటికే డిఐజీ కోయా ప్రవీణ్ నేతృత్వంలో ప్రత్యేక బలగాలు కూడా మాక్ డ్రిల్ నిర్వహిస్తూ ఉన్నాయి. పోలింగ్ బూత్ల వద్ద సీసీ కెమెరాలతో పాటు వెబ్ కాస్టింగ్ పూర్తి స్థాయిలో నిర్వహిస్తూ ఉన్నారు. అటు పోలింగ్ వచ్చేటువంటి ప్రజలకు కూడా పూర్తి స్థాయిలో సదుపాయాలను కల్పించేటటువంటి అధికారులు ఎటువంటి ఘటనలు జరగకుండా అదుపులోకి తీసుకొస్తూ ఉన్నారు. మరోపక్క కొంతమందిని ఓటర్లను తమకు ఓట్ల వద్దకు రానియడం లేదని ఆందోళన చేస్తూ ఉన్నారు. ఒంటిమిట్టలో అయితే పోలింగ్ కేంద్రంలో, నడింపల్లికి సంబంధించినటువంటి పోలింగ్ కేంద్రంలో ఉదయమే కొంతమంది ఏజెంట్లను, పోలింగ్ బూత్లో కూర్చున్నటువంటి ఏజెంట్లను బయటికి తరిమేశారని చెప్పి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మండిపడుతున్నటువంటి వ్యవహారం. పూర్తిగా అవినాష్ రెడ్డి అయితే ఇప్పుడు ర్యాలీగా బయలుదేరారు. ఎర్రగుంట్ల పోలీస్ స్టేషన్ చేరుకుంటా ఉన్నారు. వైసీపీ కార్యకర్తలంతా కూడా రోడ్డు మీదకి వచ్చేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇవాళ సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే ఎటువంటి సంఘటనలు జరగకూడదని చెప్పి పోలీసులు భావిస్తా ఉన్నారు. మరోపక్క వైసీపీ కార్యకర్తలు అరెస్టుకు నిరసనగా రోడ్లపైకి ఏమైనా వస్తారా అన్నటువంటి అంచనాలో మరిన్ని పోలీసు బలగాలు కూడా పులివెందుల ప్రాంతానికి చేరుకుంటా ఉన్నటువంటి నేపథ్యం. పూర్తి స్థాయిలో పోలింగ్ సాయంత్రం 5 గంటల వరకు సజావుగా కొనసాగించాలని చెప్పి అధికార యంత్రాంగం మొత్తం కూడా కృషి చేస్తూ ఉంటే ఓట్లను వైసీపీ కార్యకర్తలను ఓట్లకు రానివ్వడం లేదు, అడ్డుకుంటా ఉన్నారు టీడీపీ శ్రేణులు అని చెప్పి వైసీపీ నాయకులంతా కూడా ముక్తఖండంతో ఆరోపణలు కొనసాగిస్తూ ఉన్నారు. జిల్లాలో ఉన్నటువంటి క్రియాశీలక నాయకులంతా కూడా రోడ్లపైకి వస్తూ ఉన్నారు. ఇప్పటికే అటు మాజీ డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషాతో పాటు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి కావచ్చు, ఇటు జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి కావచ్చు, వీరంతా కూడా ఒకటే ఆరోపణలు చేస్తూ ఉన్నారు. పులివెందుల్లో సజావుగా ఎన్నిక జరిగితే వైసీపీ గెలుస్తుంది కాబట్టి టీడీపీ నేతలు వీటికి అడ్డుకట్ట వేయాలని చెప్పి ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే వారే దాడులు చేసుకుని వైసీపీ నాయకులు దాడులు చేశారని చెప్పి ఆరోపణలు చేస్తూ ఉన్నారు, అరెస్టు చేపిస్తా ఉన్నారు.
పోలీసుల నిర్బంధంలో ఎన్నికలు జరగడం ఎప్పుడు చూడలేదు, మొదటిసారిగా కడప జిల్లాలో చూస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గంలోనే ఈ విధమైనటువంటి వ్యవహారం కొనసాగిస్తా ఉన్నారు అని చెప్పి ఆరోపణలు గుప్పిస్తా ఉన్నటువంటి నేపథ్యం. ఏదేమైనప్పటికీ కూడా సాయంత్రం 5 గంటల వరకు జరిగేటువంటి ఎన్నికల ఓటింగ్ ప్రక్రియ ఏ విధంగా కొనసాగుతుందని చెప్పి పూర్తి స్థాయిలో ఉత్కంఠమైనటువంటి వాతావరణం కడప జిల్లాలో ఏర్పడిందని చెప్పి భావించవచ్చు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో యూసుఫ్, 6TV news, Kadapa జిల్లా నుండి.